చాంద్రమానం ప్రకారం 11వ మాసమైన మాఘమాసం ప్రారంభం అవుతోంది. కార్తీక మాసంలో దీపానికి ఎంత ప్రాముఖ్యత ఉంటుందో మాఘమాసంలో స్నానానికి అంత ప్రాముఖ్యత, అంతే ప్రాధాన్యత. ఈ మాసం అంతా తెల్లవారుజామునే లేచి స్నానం ఆచరించటం ప్రధానం. ఆ తరువాత సూర్యభగవానుడికి పూజ విశేషం. దుఃఖ దారిద్ర్య నాశాయ శ్రీ విష్ణు స్తోషానాయ చ ప్రాతః స్నానం కరోమ్యద్య మాఘే పాప వినాశనం అనే ఈ శ్లోకాన్ని పఠిస్తూ నదులలో కానీ, చెరువులలో కానీ, బావుల వద్ద కానీ స్నానం చేయడం విశేషం. పైన చెప్పిన ప్రదేశాలలో కుదరకపోతే కనీసం ఇంట్లో స్నానం చేసినప్పుడు గంగా, గోదావరి, కావేరి వంటి పుణ్యనదులను తలుచుకుంటూ స్నానం ఆచరించవలెను. స్నానానంతరం ఏదైనా ఆలయానికి వెళ్ళడం మంచిది. ఈ మాసంలో శివాలయంలో నువ్వుల నూనెతో దీపాలను వెలిగించవలెను. ఈ మాసంలోని ఆదివారాలు సూర్యారాధనకు ఎంతో ఉత్కృష్టమైనవి. అసలు మాఘమాసంలో ప్రతి వారు సూర్యుడికి అర్ఘ్యం ఇచ్చుకోవాలి. ఉపనయనం అయిన వారు మంత్రంతో అర్ఘ్యం ఇస్తారు. అలా కాని పక్షంలో ప్రతి ఒక్కరూ ప్రొద్దున్నే సూర్యోదయ సమయంలో శుచిగా సూర్యుడికి నామాలు చెబుతూ అర్ఘ్యం ఇచ్చుకోవాలి. కనీసం ప్రతి ఆదివారం తప్పనిసరిగా సూర్యోదయ సమయంలో సూర్యుడికి ఆదిత్య హృదయంతో స్తుతించడం వల్ల అన్ని అనారోగ్యాలు నశించి ఆయురారోగ్యాలను కలుగచేస్తాడు ఆ సూర్య భగవానుడు. ఇది శాస్త్రవచనం. అలాగే ఈ మాసంలో రథసప్తమితో పాటు చాలా విశేషమైన రోజులు ఉన్నాయి. అవి శ్రీ పంచమి, వరచతుర్దశి, వరుణ షష్ఠి, భీష్మాష్టమి, భీష్మ ఏకాదశి, మాఘ పూర్ణిమ.